నమస్తే, welcome to Manamtv. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, శాంతి సిస్టర్స్ కేసులో విజయ్ సాయి రెడ్డి అరెస్ట్ కాబోతున్నాడా? ఎందుకంటే ఈరోజు Chandrababu నాయుడు గారి అరెస్ట్ వెనుక ఎవరైతే సూత్రధారులు ఉన్నారో శాంతి సిస్టర్స్, అసలు ఈ కుట్రనంతటిని నడిపించిందే విజయ్ సాయి రెడ్డి అని ఈరోజు అంటున్నారు. ఏంటి అసలు ఏం జరిగింది? అరెస్ట్ ఎంతవరకు ఖాయం?
అంటే ఇక్కడ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి రోజు నుంచి అందరూ ఎక్కువగా ఎదురు చూసింది, కారాగారంలో పెట్టాలని కోరుకుంది విజయసాయిరెడ్డిని. అధికారంలో రాంగల్లోనే చాలామంది కూడా అభియోగాలకు సంబంధించి అతని విషయాలన్నీ బయటకు వస్తున్న సందర్భంగా ఒక్కొక్క అంశాన్ని బయటకు తీసుకుని వస్తే నిస్సందేహంగా అతను ఈ విధ్వంసాల్లో ఎక్కువగా ప్రముఖ పాత్ర వహించడమే కాకుండా అతను జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అక్రమాస్తుల కేసులో రెండవ నిందితుడు. మొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే రెండో వ్యక్తి విజయసాయిరెడ్డి. మరి ఆ సందర్భంగా అతన్ని చాలా అభియోగాలు ఉన్నాయి అతని మీద. మరి ఇప్పుడు ప్రజలకు అర్థం కాని విషయం ఏంటంటే, విశాఖపట్నంలోకి వెళ్ళి మాట్లాడతాడు ప్రసార మాధ్యమాలతోటి, ఢిల్లీలోకి వెళ్ళి Chandrababu నాయుడు గారిని తిడతాడు, Chandrababu నాయుడు గారు బతికుంటే అని మాట్లాడతాడు, నానా విధంగా మాట్లాడుతూ ఉంటాడు. రామోజీరావు గారిని మాట్లాడతాడు, ఏబిఎన్ రాధాకృష్ణ గారిని మాట్లాడతాడు, టీవీ ఫైవ్ నాయుడు గారి గురించి మాట్లాడతాడు. ఇట్లా ప్రసార మాధ్యమాల మీద విరుచుకుపడతానే ఉన్నాడు. ప్రతి అంశం చూసుకుంటా ఉంటే అతని పేరే బయటకు వస్తూ ఉంది. అతను లేకుండా ఏ అంశం కూడా బయటికి రావట్లేదు. కొన్ని అంశాల్లో సజ్జల రామకృష్ణారెడ్డి, మిగిలిన విషయాల్లో దాడుల విషయంలో సజ్జల రామకృష్ణారెడ్డి, మిగిలిన విషయాల్లో ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కావచ్చు, దోపిడీల విషయాల్లో కావచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా విజయసాయిరెడ్డి విషయమే బయటకు వస్తూ ఉంది. అతను అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు అతను ఏం చేశాడు? మొట్టమొదటగా వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి బహిరంగ బయటకు వచ్చేసి గుండెపోటు అని చెప్పింది అతను. మరి ఐదు సంవత్సరాల పైచిలుకు కాలపరిమితి పూర్తి అయిపోయింది ఇప్పటి వరకు. మరి ఐదు సంవత్సరాలు తొమ్మిది నెలలు పూర్తి అయిపోయింది ఇప్పటి వరకు. మరి ఈ రోజు వరకు కూడా ఎందుకు ఇలా మాట్లాడావని చెప్పని అతనికి విచారణకి ఇంతవరకు పిలిపించలేదు. తర్వాత అక్రమాస్తులకు సంబంధించిన విషయంలో ఇప్పటి వరకు కూడా అతను వెలుసుబాటు అలానే ఉంది. విదేశాలకు అనుమతిస్తున్నారు, అతను ప్రశాంతంగానే తిరుగుతున్నాడు, పోయి హోంమంత్రి గారితో పాటు ఫోటో దిగుతున్నాడు, బయటకు వదులుతున్నాడు. అంటే నాకు హోంమంత్రి గారు అండదండలు ఉన్నాయి, నా జోలికి వస్తే మీ తాడ తెస్తా అని చెప్పని హెచ్చరిస్తుంటే వీళ్ళు భయపడుతున్నారా? ఇది కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. మరి అలాగే నిన్నగాక మొన్న విశాఖపట్నంలో జరిగిన కుంభకోణంలో శాంతికి సంబంధించిన అంశం కావచ్చు, వాళ్ళిద్దరికి సంబంధించిన విషయాలన్నీ బయటకు వచ్చినాయి. దానికి ఇంతవరకు ముందడుగేమీ పట్టలేదు. అలాగే వాళ్ళ కుమార్తెకు సంబంధించినటువంటి అక్రమాలు కట్టడాలని కూల్చేయడం కూడా మొదలుపెట్టేశారు. తర్వాత ఈ మధ్య కాలంలో ఒకంటే ఒక పదిహేను రోజుల క్రితం వచ్చే తలికి కాకినాడ పోర్టుకు సంబంధించి రెండవ ముద్దాయిగా కూడా అతను ఉన్నాడు. అంటే ఇవన్నీ కూడా వరుసనే బయటకు వచ్చిన సందర్భంగా ఇప్పుడు ఫైబర్ నెట్ ఫైబర్ నెట్లో ఎవరైతే శాంతి ఉందో వాళ్ళిద్దరి చెల్లెళ్ళు ప్రియాంక, రెండోది ఇందిరా ప్రియదర్శిని.
అవును చెల్లెళ్ళు
ఆ ఇందిరా ప్రియదర్శిని అనే అమ్మాయి చాలా కీలక పాత్ర వహించేసి Chandrababu నాయుడు గారిని ఫైబర్ నెట్ దాంట్లో ఇరికించడానికి ప్రధాన సూత్రధారి, పాత్రధారి కూడా ఆమె అని చెప్పని ఈరోజు బహిరంగంగా బయటకు వచ్చినటువంటి అంశం. వాళ్ళని నియమించిన దాంట్లో రాసే విజయసాయిరెడ్డి ప్రమేయమే ప్రముఖంగా ఉందని చెప్పి తెలుస్తూ ఉన్నాయి. ఇన్ని అభియోగాలు తెలిసిన తర్వాత అతను బయటకు వచ్చేసి సవాళ్ళు విసురుతూ దుర్భాషలాడుతూ ఉంటే అతను చూసి భయపడుతున్నారా, లేకపోతే అతను ఏదో చేస్తాడని చెప్పని మీకు ఏదన్నా ఏకోశాలని ఏమన్నా ఉందా, లేదంటే ఎవరైనా అతను రక్షిస్తున్నారా అని చెప్పని ఈరోజు ప్రజలందరూ కూడా దీని మీద తీవ్రంగా చర్చించుకుంటున్నారు. నిస్సందేహంగా కూటమికి ఇది అంటే వాళ్ళు ఏం చేస్తున్నారని తీసి పక్కన పడేస్తే వివరణ లేకపోవటం, సరైన విధంగా పురోగతి లేకపోవడం, అతని విషయాల్లో చూచి చూడనట్టు వదిలిపెట్టడం వల్ల, అంటే మీరు ఎవరిని ఏమి చేయరా, మేమే పిచ్చాళ్ళమా, వాళ్ళ కోసం పోరాడాలా, మీకోసం కొట్లాడుకోవాలా, మీరు మాత్రం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పు చేసిన వాళ్ళందరికీ శిక్షలు లేకుండా చూస్తారా? కళ్ళ ముందు వరుసనే కనపడతా ఉన్నాయి చాలా ఉదంతాలు విజయసాయిరెడ్డికి సంబంధించినవన్నీ కూడా.
అవును అవును
స్వయానా Chandrababu నాయుడు గారిని అదుపులో తీసుకోవడానికి అతను చేసిన ప్రయత్నాలు ఇప్పటికీ మాట్లాడుతున్నాడు కదా మొన్న, మళ్ళీ ఆయన బతికుంటే మేము అధికారంలోకి వస్తే
అధికారంలోకి వస్తాం, ఆ పాటికి ఆయన బతుకుంటే ఆ
బతికుంటే మరి ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఎందుకు ఉపేక్షిస్తున్నారు? ఏమిటి అతనిలో ఉన్న ప్రత్యేకత ఏంటి? అతను అతను ముట్టుకుంటే మీరు మీకు ఏదన్నా కరెంట్ షాక్ కొట్టిద్దా?
అంటే భయపడుతుందా ప్రభుత్వం?
భయపడుతున్నారా?
ఆ
చూస్తూ ఉంటే భయపడుతున్నట్టే ఉంది.
అవును సార్. అంటే ఆ ఈ శాంతి సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో మీరు అన్నట్టు ప్రియదర్శిని, ప్రియాంక, వీళ్ళు వీళ్ళు అపాయింట్మెంట్ కూడా కేవలం ఒక వాట్సాప్ చాటింగ్ లోనే అయిపోయింది అనేసి అంటున్నారు.
అవును, అంతే, అవును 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 సక్రమంగా జరగలేదు అది.
వాస్తవమేనా? ఆ
అది కూడా కల అందుకంటే ఇప్పుడు జీవి రెడ్డి గారికి సంబంధించి న్యాయవాది ఆయన ఆయన నిస్సందేహంగా ఈ విషయాలన్నీ కూలంకుషంగా ఆయనకి ఈ మధ్య ఈ అది ఎప్పుడైతే ఆయన బాధ్యతలు స్వీకరించారో అప్పటి నుంచి కూడా ఇవన్నీ ఆయన దృష్టిలో ఉన్నాయి.
ఉమ్ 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 ఉమ్
చాలా స్పష్టంగా ఆర్జీవీకి ఎంత ఇచ్చారు, లేకపోతే యాత్రకి ఎంత ఇచ్చారు, ఇవన్నీ కూడా స్పష్టంగా ఆధారాలు ఉన్నాయి కాబట్టి నిన్న ఆయన బహిర్గతం చేశాడు.
ఉమ్
తగు చర్యలు అయితే తీసుకుంటాడైతే నేను భావిస్తున్నాను. ఎందుకంటే యువకుడు, చేయాలనే తపన ఉన్న వ్యక్తి, ఏది విషయాలైనా క్షుణ్ణంగా పరిశీలించే వ్యక్తి జీవి రెడ్డి గారు.
ఉమ్ ఉమ్ ఉమ్
మరి ఆ సందర్భంగా ఆయన కూలంకుషంగా అంటే ఆయన నోట్లోంచి ఒక మాట బయటకు వస్తే అది చట్టం అనే విధంగానే భావించాలి మనం.
ఉమ్ ఉమ్
అన్ని వివరాలు కూలంకుషంగా తెలుసుకున్న తర్వాతే మాట్లాడతాడు అతను.
కాబట్టి అన్ని విషయాలు బహిర్గతం చేశాడు అంటే దాని గురించి నేను చర్యలు తీసుకుంటానని కనుక అతను చెప్పాడు కాబట్టి నిస్సందేహంగా ఆ విధంగానే ముందుకెళ్తాయి. వాళ్ళిద్దరికీ అనుమతులు అంటే చట్టపరంగా లేకపోతే మామూలుగా ఈ ఉద్యోగంలో తీసుకునేటప్పుడు తీసుకోవాల్సిన నియమ నిబంధనలన్నీ పక్కన పెట్టారు. ఆయన వాళ్ళిద్దరినే కాదు, చాలామంది ఎంతమంది ఉన్నారో కూడా చెప్పాడు. పదకొండు వందల మంది చిల్లరని తీసుకోవడం కూడా జరిగిందని చెప్పి చెప్పాడు. వీటన్నిటిని కూడా ఆయన బయటికి తీసుకొచ్చేసి ఎన్ని కోట్ల రూపాయలు నష్టం వచ్చింది కూడా చూపించాడు. వాళ్ళకి అదనంగా నెలకి ఎంత అవుతుంది, మూడు కోట్ల రూపాయలు చిల్లర వాళ్ళకి వేతనాలు చెల్లిస్తున్నారని చెప్పని. వాళ్ళు అందుట్లో పనిచేసే వాళ్ళు కూడా కాదు, అనవసరంగా తీసుకున్నారు. ఈ భారం అంతా కూడా ఇప్పుడు ఒక్క విజయసాయి రెడ్డి మీదకి వేయాలా, ఇది ప్రభుత్వం మీదకి వేయాలా, గౌతమ్ రెడ్డి మీదకి వేయాలా, ఎవరి దగ్గర నుంచి రికవరీ యాక్ట్ ప్రకారం, రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం దాని మీద తగు చర్యలు తీసుకునే విధంగా జీవీ రెడ్డి గారు ముందుకెళ్తారని అయితే నేను భావిస్తున్నాను.
అంటే నాకు ఒక్క విషయం అర్థం కాలేదు సార్, ఇటు పిఎస్ఆర్ ఆంజనేయులు గారి విషయం. అంటే ఒక ఒకటి ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టిన కేసులో ఉన్న వాళ్ళని ఏమీ చేయట్లేదు, ఆడవాళ్ళని అడ్డు పెట్టుకొని నాయకుల్ని అరెస్ట్ చేపిస్తూ ఒక డ్రామా క్రియేట్ చేస్తున్న వాళ్ళని ఈ ప్రభుత్వం ఏమీ చేయట్లేదు. ఎందుకు వీళ్ళకి భయపడుతుందా, లేదంటే కనుక వీళ్ళని అరెస్ట్ చేస్తే ఈ కూటమి ప్రభుత్వానికి ఏమైనా చెడ్డ పేరు వస్తుందా, వాళ్ళకి ప్లస్ అయిపోతుందేమో అని భయపడుతుందా? ఏం నడుస్తుంది, ఎందుకు ఈ విధంగా అలసత్వం?
భయపడుతున్నారనే భావించాలి మనం, అంతకంటే ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు వాళ్ళ గురించి.
అంటే అసలు ఆడవాళ్ళ విషయంలో ఇలా చేసిన వాళ్ళని ఉపేక్షించము అని చెప్పారు ఆ రోజు.
ఏ ఏమి ఏ ఇప్పుడు ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటున్నారంటే నడుస్తుంది ఆ ప్రభుత్వం పనులు ప్రశాంతంగా ఉంటున్నారనే భావనలో ప్రజల్లో ఉంది.
అవును,
అది ఒకటే ఇప్పుడు వీళ్ళకున్నటువంటి మేలు ఈ కూటమి ప్రభుత్వానికి.
ఆ
ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు, పథకాలన్నీ అందుబాటులో అందరికీ సక్రమంగా అందుతూ ఉన్నాయి.
ఉమ్
ఉద్యోగస్తులకు జీతభత్యాలు ఒకటో తారీఖున రెండో తారీఖు పడిపోతూ ఉన్నాయి. విశ్రాంత ఉద్యోగస్తులు కూడా ఒకటి రెండో తారీఖులో జీతాలు వస్తూ ఉన్నాయి.
ఉమ్
రైతులకు మేలు చేస్తూ ఉన్నారు, పనులు మొదలు పెట్టేశారు, పరిశ్రమలు వస్తున్నాయి.
ఉమ్
ఇది వీళ్ళకి సానుకూల అంశం ఈ ప్రభుత్వానికి.
ఉమ్
కానీ ఇలాంటి వ్యక్తులకి దోపిడీ చేసిన వాళ్ళు, దొంగతనాలు చేసిన వాళ్ళు, కళ్ళ ముందు కనపడుతున్న వారు, హత్యల్లో ప్రమేయం ఉన్నవాళ్ళు, హత్యలు చేసి చేయించిన వాళ్ళు, హత్యలు చేసిన వాళ్ళు, వాళ్ళకి వెలుసుబాటు రావడం మాత్రం తీవ్రంగా బాధపడతా ఉన్నారు, ముఖ్యంగా శ్రేణులు.
ఉమ్
రెండోది, ఆ రోజు ఆ ప్రభుత్వంలో ఉండి వీళ్ళ మీద దౌర్జన్యాలు, దాడులు చేయించిన వాళ్ళు, చేసిన వాళ్ళు మళ్ళీ ఈ ప్రభుత్వం మారంగంలోనే సొక్కాలు మార్చుకొని వచ్చేవాళ్ళు ఈరోజు పక్కన కూర్చొని వాళ్ళే మళ్ళీ పెత్తనం చేస్తుంటే కూడా సహించలేకపోతా ఉన్నారు.
ఉమ్ ఉమ్
ఇంకా చేరికలు జరుగుతూనే ఉన్నాయి, ఇది జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. అది ఒకసారి వాళ్ళు కూడా తీవ్రంగా ఆలోచించుకోవాలి. శ్రేణుల్ని, ప్రజల్ని తక్కువగా అంచనా వేస్తే మాత్రం మూల్యం వాళ్ళే చెల్లించుకుంటారు.
ఓకే.
దాంతోపాటు రాష్ట్రం కూడా దెబ్బతింటుంది.
ఉమ్
Chandrababu నాయుడు గారు అనే వ్యక్తి బలంగా ఉంటేనే రాష్ట్రానికి చాలా ఉపయోగం.
ఉమ్
ఆయన బలహీన పడితే రాష్ట్రానికి చాలా ఏం జరిగిందో మనం చూసాం ఐదు సంవత్సరాల్లో.
ఉమ్
మళ్ళీ అది కనుక పునరావృతం అయితే వీళ్ళేదో కళ్ళగంటున్నారు చాలామంది, మాకేం కాదు ఈరోజు వాళ్ళని రక్షిస్తున్నాము, రేపు వాళ్ళ అధికారంలో వస్తే మమ్మల్ని రక్షిస్తారు అని చెప్పి భావిస్తున్నారు.
ఉమ్ ఉమ్ ఉమ్
వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. వాళ్ళు గతంలో ఏం చేశారో చూశారు.
ఉమ్
మీరు ఒక్కళ్ళు కూడా ప్రాణాలతో ఉండరు, చెబుతున్నాను నేను, గుర్తుపెట్టుకోండి.
ఉమ్
ఎందుకంటే వాళ్ళకి తెలుసు మళ్ళీ అధికారంలోకి వస్తే ఏం జరిగిందో తెలుసు.
అవును.
కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏం చేయాలో అదన్నీ చేస్తారు. అది మాత్రం గమనించుకోండి.
Okay, right. Thank you so much sir.